జై జై కుర్మ, కుర్మల ఐక్యత. నా పేరు చౌదరపల్లి పర్వతాలు, మా మాణిక్యపురం. నేను ఉండేది హైదరాబాద్లో. నేను ఉప్పల్ నియోజకవర్గ కుర్మ సంఘం ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన కుర్మ జేఏసీ నాయకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు ఒక నెల నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఈ ప్రయత్నంలో ఈ రోజు సక్సెస్ అయింది. ఇది మన కుర్మల ఘనతగా నేను భావించి చెప్తున్నాను. ఇక్కడ ఉన్న ఆస్తిని మనం కాపాడుకొని దీన్ని ఎదగాల. మేము కర్ణాటక పోయి కూడా మన స్టడీ టూర్లో వెళ్ళి కర్ణాటక చూసాము. కుర్మలు ఎదుగుదల అంటే రాజకీయంగా ఎదగలేకపోతున్నాము. దానికి కారణం ఏంటంటే మఠాలు లేకపోవడం వల్ల, గుళ్ళు లేకపోవడం వల్లనే. ఇది మన తెలంగాణలో ఉన్న యావత్ కుర్మలకు ఇది ఒక మఠము, ఒక ప్రసిద్ధిగాంచిన దేవాలయంగా మనం అభివృద్ధి చేసినప్పుడే మన రాజకీయంగా ఎదుగుతామని తెలియపరుస్తున్నాను. కావున ఇక్కడికి వచ్చిన కుర్మ జేఏసీ నాయకులు అందరూ ఈ రోజుతో కాకుండా ప్రతిరోజు దీన్ని చర్చించి ఇక ముందుకు తీసుకెళ్లాలని నేను హృదయపూర్వకంగా కోరుచున్నాను. ఇక్కడికి వచ్చేసిన మన కుర్మ జేఏసీ అందరికీ మరొకసారి తెలియపరుస్తున్నాను. ప్రతి బుధవారం, ప్రతి ఆదివారము 8 నుంచి 9:30 వరకు మన జూమ్ మీటింగ్ ఉంటుంది. జూమ్ మీటింగ్లో మాట్లాడి ప్రతి డెవలప్మెంట్ను మీరు అందరూ గ్రహించాలని, ఎవరైనా ఈ లింక్ తీసుకొని అందరూ జూమ్ మీటింగ్లో పాల్గొని ఈ డెవలప్మెంట్ గురించి మాట్లాడి ఈ త్వరలో వీలైనంత వరకు ఉన్న 3.5 ఎకరాల భూమి సుమారుగా దీన్ని డెవలప్ చేసి ఒక ప్రసిద్ధిగాంచిన విద్యా దేవాలయంగా చేసుకొని మన రాజకీయంగా ముందుకు ఎదగడానికి ఇది ఒక పెద్ద అవకాశంగా భావించి ఈ అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. జై కుర్మ, జై జై కుర్మ.